Invite our producer Harikrishna garu on stage. Beautiful సతిస్తారు Maya Mall చేయబోతున్న our hero heroines Dileep, producer Harikrishna garu, team members పిలిచేద్దాం. Please welcome sir. కల్కి గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు big CD launch. Can we have the big CD please? Maya Mall big CD launch by Nara Rohit garu. Maya Mall audio launch by Nara Rohit garu. Mango Music ద్వారా ఈ ఆడియో రిలీజ్ అవుతుంది. అండ్ ఈ సాంగ్స్ ని మ్యాంగో మ్యూజిక్ లో చూడొచ్చు, వినొచ్చు.
వచ్చిన press and print and electronic media వారందరికీ and the whole team of Maya Mall. Horror genre, horror comedy genres చాలా సక్సెస్ఫుల్ అయ్యాయి చాలా సినిమాలు. రాజుగారి గది కానీ, ప్రేమకథ చిత్రం, అలా ఎన్నో చిత్రాలు చాలా పెద్ద సక్సెస్ అయ్యాయి. అలాగే ఈ సినిమా కూడా అంత పెద్ద విజయం సాధించాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఫిలిం డైరెక్ట్ చేస్తున్న గోవింద్కి all the best. And producer Hari గారికి, ఫస్ట్ టైం ప్రొడ్యూసర్, సో హరి గారికి ఈ సినిమా మంచి పేరుతో పాటు డబ్బులు కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాకి మ్యూజిక్ సాయి కార్తిక్. నేను చాలా సినిమాలు చేశాను సాయితో. అండ్ ఈ సినిమా కూడా తనకి ఇంకో రాజుగారి గారి లాంటి సక్సెస్ తనకు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా డిఓపి దాశరథి శివేంద్ర, నేను శివ సోలో చేసాం. సో నేను నా కెరియర్లో నాకు చాలా పెద్ద సక్సెస్ ఇచ్చింది సినిమా. సో అలాగే ఈ టీంకి ఈ సినిమాతో అంత మంచి సక్సెస్ రావాలని, and Shiva all the best, and the whole cast and crew ఈ సినిమా మంచి విజయం సాధించాలని, అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you, thank you so much అండి.
Maya Mall మంచి హారర్ కామెడీ అండ్ నేను రాజుగారి గది తర్వాత చేసిన మళ్ళీ హారర్ మూవీ. కన్ఫామ్గా అదే రేంజ్లో మళ్ళీ ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవుతుంది. అండ్ గోవింద్ చాలా బాగా తీశాడు. అండ్ ప్రొడ్యూసర్ హరి గారు ఈ సినిమాతో చాలా పెద్ద ప్రొడ్యూసర్ అయ్యి నెక్స్ట్ సినిమా కూడా చాలా పెద్ద సినిమా చేయాలని కోరుకుంటున్నాను. And total hero, heroines and artist అందరికీ, ఈ టోటల్ టీమ్కి all the best. Thank you, thank you so much.
Nara Rohit గారికి తెలంగాణ వచ్చినందుకు స్పెషల్ thanks అండి. Thank you sir, Rohit sir. ఆ మీడియా ప్రజలందరికీ నమస్కారం. నెక్స్ట్ స్పెషల్గా చెప్పాలంటే ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గంటా శ్రీనివాసరావు గారి సార్కి thanks చెప్పాలి. నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తారు నన్ను. అక్కడ ట్రావెలింగ్తోనే నాకు ప్రొడ్యూసర్స్ దొరికి నేను డైరెక్టర్ అవ్వడం జరిగిందండి. ఈ యార్లగడ్డ జీవన్ కుమార్ గారు, హరికృష్ణ గారు వాళ్ళ తాలూకే. నెక్స్ట్ చందు ముప్పలన్న, నెక్స్ట్ నల్లం శ్రీనివాస్ గారికి thanks అండి. నెక్స్ట్ మా మ్యూజిక్ అందించిన సాయి కార్తిక్ గారికి. దీనికి మ్యూజిక్ గురించి చెప్పాలంటే ఒక ఎసెట్ అని చెప్పాలండి. కెమెరా వర్క్ మీరు చూశారు, అది చాలా బాగా చేశారు శివ గారు. అండ్ టోటల్ కో ఆర్టిస్టులు అందరికీ thank you very much. Isha, Dileep and కల్కి, Soniya, Diksha Panth అందరికీ thanks అండి. నమస్కారం.
Thank you so much.
నాకు అంతకు మాట్లాడడం రాదు, నాకు నేను చాలా క్యాజువల్గా చెప్తాను. This is a very good movie. మేజర్గా నాకు సాయి కార్తిక్ గారు స్నేహం అంటే బ్యాకప్ చాలామంది ఉన్నారండి. My friend Chandu, అసలు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గిరీష్ మా ఆర్ట్స్. ఈ మేము అసలు మూవీస్ తీస్తాం అనేది మాకు తెలియదండి. అలాంటిది జీవన్ బ్రదర్ ఇక్కడ లేరు, present he is on the way, ఆయన రావడం లేట్ అయింది. బ్రదర్ మమ్మల్ని సినిమాల్లోకి తీసుకొచ్చారు. ఆ ఇంట్రెస్ట్ పెరిగిపోయిందండి ఇవాళ. అది ఎలా పెరిగిందంటే రోహిత్ గారు మామూలుగా అనయ్య నీ సినిమాలు నేను సోలో చూసి నా సోలో నీకు ఇచ్చాను, నాకేమైనా డేట్లు ఇస్తామని అడుగుదామని దమ్ము చేయలేకపోతున్నాను నేను యాక్చువల్గా. నెక్స్ట్ సినిమా నేను ఆయనతో ఏమన్నా వీలుంటే చేసుకుంటానండి. అలాంటిది నా ప్రజెంట్ పరిస్థితి. అంటే ఒక సినిమా is a passion అండి. అసలు ఎంత అందం అంటే ఇంతమంది కెమెరా ముందు నేను ఏం మాట్లాడగలను అని నాకు వణుకొస్తుందండి. వాస్తవానికి నేను మాట్లాడాలంటే నేను ఇట్లానే ఉంటాను ఎప్పుడు కూడా, వాళ్ళతో మాట్లాడినా కూడా మా హీరోను లేకపోతే డైరెక్టర్ను. కానీ నా సినిమా నేను చూసుకుంటుంటే I love my film. దానిలో ఉన్నది శివేందర్ చించి ఆరేశాడు అసలు కెమెరామ్యాన్గా. దానికి తోడు సాయి కార్తిక్ గారు ఆర్ఆర్ కొడుతుంటే నాకు ఇక్కడ వణుకు వస్తుంది. ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతుంటే నాకు ఏమైనా ఆర్ఆర్ ఇట్టిట్టారు, ఆయన ఎప్పుడు చేతులు కదిలిస్తుంటాడు టేబుల్ మీద, అది చూస్తేనే ముందు దడ వచ్చేది. ఎందుకు సార్ దెయ్యాల సినిమాలు తీస్తాం అనుకోలే, కానీ అలాంటి దెయ్యాల సినిమాని ప్రేమించామండి. It's very good. One నైట్లో జరిగే హారర్ మూవీ. మా దానికి విలన్ ఎవరో కనుక్కోండి, 40-30 మినిట్స్ బిఫోర్ మాకు రివీల్ అవుతాడు. సాయి కార్తిక్ గారు మటుకు చించి ఆరేశారు. ఈరోజు డే అంతా అయింది. ఈ ప్రద్యుమ్న అన్నయ్యండి బ్యాకప్ అండి, అమ్ముకోవడం తెలియని మాకు. మేము ఈరోజు సినిమా అమ్మేసుకున్నాం, మేము హ్యాపీగా ఎల్లుండి 3 రోజులు ఉందా బావ, మా బావ అంటాడు మొత్తం ప్రొడక్షన్ అంతా ఆడ చూసుకుని అమ్ముకునే టైంలో నన్ను పంపించి టెన్షన్ అండి బాబు, నిన్నటిదాకా ఎట్ట అమ్ముకోవాలో తెలియలేదు. కానీ సాయి కార్తిక్ గారు, ప్రద్యుమ్న అన్నయ్య, Jeevan bro, more production, we are successful producers, we are going to take movies, we are now. త్వరలో అన్నయ్యతో ఒక మాట అడిగాము ఇప్పుడు టేబుల్ అందరి ముందు, ఏమన్నా ఆయన ఛాన్స్ ఇస్తే మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాం దీని మీదే. Thank you very much అండి. I'm thankful to and co art మా ఆర్టిస్టులు Isha నెంబర్ 1 అండి. అసలు అమ్మి తుమ్మి కన్నా మేము ముందు రావాలా, ఆమె తుమ్మేసి వెళ్ళిపోయింది, మేము వెనకాల వచ్చి భయపెడుతున్నాం. ఓకేనా? మా Dileep కు మంచి సక్సెస్ రావాలా, మా గోవింద్కి మంచి సక్సెస్ రావాలి. సినీ ఫీల్డ్లో అందరూ హ్యాపీగా ఉండాలండి. ఆ కష్టం పడేటప్పుడు ఎంత ఉంటుందో ఈ దీని మీద ఎక్కిన ఉరికేస్తున్నాయి కాళ్ళేమో. అందుకని I'm thank you very much. Sorry any తప్పు మాట అండి. I love movies, we are going to be success success success. Thank you very much. Thanks అన్నయ్య.
Super, thank you so much Harikrishna గారు. మాట్లాడడం రాదంటూనే స్టేజ్ మొత్తం అందరినీ నవ్వించేశారు. Okay, so thank you so much and wish you all the success. And ఇప్పుడు సినిమాటోగ్రాఫర్ దాశరథి గారు మాట్లాడతారు. మాట్లాడరా? Okay, yes, thank you so much Nara Rohit,
ఈ సాంగ్ మర్చిపోయాను, సాయి కార్తిక్ గడి పాడాడు. ఎంతమందితో పాడించారు కానీ మా వద్దన్నాం, ఆయన పాడిందే బాగుంది, ఆయన గొంతది.
thank you so much.
ఆ సినిమాతో.
అండి. Special thanks to print media and electronic media and special thanks to our chief guest Nara Rohit గారు. ఫస్ట్ నేను ముందు thanks చెప్పుకోవాలంటే ప్రొడ్యూసర్స్ హరియానా అండ్ జీవన్ అన్న అండ్ శ్రీనివాస్ గారు, చందు గారు. వాళ్ళు లేకపోతే ఈ సినిమా లేదండి. ఎందుకంటే ఇది ఒక ఓవర్ నైట్ జరిగే స్టోరీ. అంటే జనరల్ సినిమాకి లొకేషన్స్ ఫైండ్ అవుట్ చేయడం చాలా ఈజీ, కానీ మాకు లొకేషన్స్ దొరక చాలా కష్టపడుతుంటే డైరెక్టర్ చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు ఈ విషయంలో. అండ్ ప్రొడ్యూసర్స్ ఎఫెక్ట్ చాలా ఉంది. అంటే ఒక మాల్ మనకి పర్మిషన్ దొరకాలంటే వాళ్ళు ట్రై చేసి the beauty తీసుకురావడానికి మేము ఇనార్బిట్ మాల్ అండ్ మంజీరా మాల్ అంత బ్యూటీ వచ్చింది. Thank you so much for the producers Hari అన్న.
నెక్స్ట్ ఈ మ్యూజిక్ వచ్చేసి సాయి కార్తిక్ గారు. సినిమా అవుట్పుట్ వచ్చేసి ఎక్స్ట్రాడినరీ వచ్చిందండి నేను చూసుకున్న సినిమా. అండ్ ఆర్ఆర్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన సినిమాని. Thank you so much to Sai Karthik గారు. And special thanks to DOP Shivendra గారు. అసలు కెమెరా వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీ. శివేంద్ర గారికి నాకు తెలిసి సినిమాకి అవార్డు కూడా వస్తుంది, అంత నమ్ముతున్నాం మేము ఆయన వర్క్ని. And special thanks to my choreographer and నాకు ట్రైనర్ సతీష్ గారు. నాకు డాన్స్ ట్రైనింగ్ అంతా ఆయనే చేస్తారు. మా cinema giving me a great movie. Special thanks to Harikrishna గారు, శ్రీనివాస్ గారు అండ్ చందు ముప్పాల్ గారు. Special thanks to Jeevan. Thank you, thank you.
Okay, అందరికీ నమస్కారం అండి. మీడియా వాళ్ళందరికీ thank you so much for coming. First of all Govind గారి గురించి చెప్పాలి, because నేను ఫస్ట్ స్టోరీ విన్నప్పుడు I was really excited. ఎందుకంటే వన్ నైట్లో హారర్, కామెడీ, లవ్ స్టోరీ అంతా ఎలా తీస్తారో అనుకున్నా. But when I heard the story, I really loved it. So కానీ అంటే ఏంటంటే మేము అందరం అంటే నైట్ షూట్స్ అయ్యేవి, చాలా కష్టపడ్డాం ఈ సినిమాకి అందరం. ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. And everyone, all the actors అందరం చాలా కోఆపరేటివ్గా అండ్ ప్రొడ్యూసర్ సపోర్ట్ వల్ల చాలా మంచిగా వచ్చింది మూవీ. సో నెక్స్ట్ సాయి కార్తిక్ గారు, thank you so much sir for giving wonderful music. And Satish గారు, thank you so much. Shiva గారు డిఓపి, ప్రతి ఫ్రేమ్ చాలా అందంగా. అండ్ ఇంకోటి ఏంటి అంటే హారర్ మూవీకి generally I think DOP is చాలా చాలా క్యూరియాసిటీ క్రియేట్ చేయాలి హారర్ మూవీస్కి, అది చాలా important. And when I watch the theatrical trailer and everything, even songs కానివ్వండి, చాలా చాలా అందంగా ఉన్నాయి. అండ్ నాకైతే చాలా భయం వేసింది థియేట్రికల్ ట్రైలర్ చూస్తున్నప్పుడు. So it was really nice working with them. And who else? Yeah, and my co-star Dileep, Soniya, Diksha Panth, everyone. I loved working with them. Yeah.
Evening and trailer చూసాను, పాట విన్నాను, పాట చూసాను. And then first initial time script విన్నప్పుడు గోవింద్ గారు నరేట్ చేసింది, I was really excited. ఆయన ఎలా అయితే నరేట్ చేశారో నేను చూసినంత వరకు, I only seen the trailers and dubbing చేసేటప్పుడు మూవీ, ఆయన చెప్పినట్టే దించారనమాట స్క్రీన్ మీదకి. So that is very very nice and the entire product looks very A class and very very classy. Music కానివ్వండి and all aspects of the cinema, it looks very beautiful. So I'm looking forward to watch it in theatres and మీరందరూ కూడా వెళ్ళి చూడండి. June 21st release and ఆదరించండి.
Yes.